అమ్మగారికి, అయ్యగారికి నా వందనాలు. ఇక్కడ కూడికొచ్చిన బిడ్డలందరికీ నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే చెప్పుకోలేని సాక్ష్యం. ఫుల్ డ్రింకర్ నేను. నా భార్యను బాగా ఇబ్బంది పెట్టాను. చెప్పుకోవాలంటే చాలా చెప్తాను, బాగానండి. ఇలాంటి సాక్ష్యం వినలేరు. 1991, 92లో సైకిల్ వేసుకుని, సైకిల్ హ్యాండ్లకి మైక కట్టుకుని ఎండ్రపాడ, దోసపాడు, పాములపాడు, మరి కొరినపాడు, దింటకూరు, మాపారు, దోసపాడు, సుబ్బారావు గారు, సోమేశ్వరరావు గారు, యేసుప్రసాద్ గారు, ముసలి గారు, మందపాడు, మేమంతా సైకిల్ కట్టుకుని ఊరూరికి తిరిగాం. అప్పుడు సైకిళ్ళే గొప్ప. 91, 92లో అప్పుడు నేను ముఠా పని చేస్తున్నాను నటరాజు మిల్లో. మరి అట్లా తిరుగుతానే సంవత్సరం పైన తిరిగాను. బాగా అన్నయ్య వాళ్ళతో బావ బావ అనుకోవటం, సుబ్బారావు చనిపోయాడు, బాబాయ్ బాబాయ్ అనుకోవటం, క్రిస్టియన్స్ ఆయన, వాళ్ళ ఇంట్లో మేము తింటాం, మా ఇంట్లో వాళ్ళు తింటాం, అట్లా బాగా కలిసిపోయాం. మళ్ళీ ఏంటో సంవత్సరంలో 6 నెలల్లోనే నాకు దరిద్రం పట్టేసి, దరిద్రం పట్టేసి బాగా మళ్ళీ తాటి చెట్టు కాడికి వెళ్ళి కళ్ళు తాగుతూ, బ్యాన్ షాప్కి వెళ్ళి బ్యాన్ తాగుతూ అలా మొదలెట్టేసాను. మొదలెట్టేసి మా భార్య నాకు చెప్ప పెట్టకుండా నాగం చెరువు అని ఇక్కడ బండిమిల్లి రోడ్లో ఉంది, నా చెప్ప పెట్టకుండా చాలా మందిని చర్చిలో తీసుకెళ్ళిపోయి ఆమె ప్రార్థన చేసుకుంది. ఇగో ఎదురుగుండా మాది గడ్డి కోస్తాం ఎదురుగా, ఈ పాస్టర్ గారు వచ్చారు, ఇట్లా గడ్డి కోయాలయ్యా చర్చి పెడతామంటే మేమే గడ్డి కోసేవి మందిరానికి. ఎదురుగా గడ్డి కోస్తుంటే ఒక 2 సంవత్సరాలు మట్టి గడ్డి కోతుంటే ఈ దేవుడి పాటలు వినలేకపోతున్నా. మన హిందువుల్లో పూజల్లో కూడా అలాంటి గొప్ప మాటలు లేవు. ఈ గడ్డి కోతుండడం కానీ ఈ మాటల్లో పడిపోయాను నేను. వీళ్ళు పాటలు వినిపోయి నా మనసంతా ఈ దేవుడి మీద పడిపోయింది. ఇక పూజలు చేయకూడదు. ఏమారం కొండలానికి 2 పూజలు మొక్కోను, కొల్లేరు పెద్దుడు మొక్కోను, పైడి మొక్కోను, ఉయ్యూరేరు మొక్కోను, ఇసనాథ్ పిల్లాంచారు మొక్కోను, ఎన్ని తీసుకుంటూ వస్తాను కానీ ఎక్కడా నాకు సుఖం లేదు, ఏమీ సంపాదన లేదు. సంపాదించడం, తాగేయటం, పాడు చేయటం అంతే. ఇవాళ రూపాయి ఆదాయం లేదు, చక్కగా ఇల్లు ఉంది, స్థలం ఉంది, అన్నీ ఉన్నాయి, సంపాదన లేదు. మరి నాకు మందిరానికి రావాలని గడ్డిపోతా ఈ పాటలు విని, పిల్లల పాటలు విని నాకు ఎంతో ఆనందం వచ్చేస్తుంది. ఈ పాటలు ఏంటంటే ఎంతో ఇది వచ్చేస్తుంది. వచ్చేస్తే ఒక సంవత్సరం క్రితం ఇంట్లో మొత్తం ఈ గదిలో ఉన్న ఫోటోలన్నీ పట్టుకెళ్ళిపోయి కార్లో పారేసి, ఈ కార్లోనే దొండపాడు కాలనీ మాది, పారైతే నువ్వు అట్టాగంటావు రావు, నేను రాను అని ఆమె ఎదురు తిరిగింది నా మీద. కాదు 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 ఈసారి వచ్చేస్తానంటే మళ్ళీ వెళ్ళిపోయి సెంటర్కి వెళ్ళిపోయి 100 రూపాయలు ఖర్చు పెట్టి మళ్ళీ 10 ఫోటోలు కొనుక్కొచ్చి మళ్ళీ పూజలు చేస్తున్నాం. లేదు లేదు ఈసారి మాత్రం వెళ్తామే వెళ్తామే అని జనవరి క్రిస్మస్ పండగకి గట్టిగా పట్టుకున్నా. క్రిస్మస్ పండగ 25 వెళ్ళిపోవటమే అని మళ్ళీ ఫోటోలు ఎత్తుకెళ్ళి కాలబారేసి. అట్లాగే ఎక్కడికి వెళ్దామంటే మనకి గడ్డి కోసే కాడికి వెళ్దాం అమ్మగారి దగ్గరికి, ఎక్కడికి వెళ్ళొద్దు అని మేము జనవరి 25 క్రిస్మస్కి ఇక్కడికి వచ్చేయడం జరిగింది. ఆ రోజు వచ్చాము. మళ్ళీ జనవరి 1 కూడా వచ్చాము. జనవరి 1కి వచ్చిన తర్వాత అమలేశ్వరరావు మా బావ చర్చిలోకి వెళ్ళిపోయాడంటే ఎవరో చెప్పారు, సోమేశ్వరరావు అంటే పెద్ద ఇది మీకు తెలిసే ఉండదు, ఇద్దరు బావ అంటే బావ అనుకుంటాం ఇవాళ అదే. ఆయన వచ్చేసి సరాసరి బావ నువ్వు ఎక్కడికి వెళ్తా లేదు, మన చర్చికి మా అమ్మాయికి నేనే బాప్తీసం ఇచ్చాను, మన చర్చి నీ ఇంటి ముందే పెడతాను, మన ఇంటి ముందే అద్దె తీసుకుని మా ఇంటి ముందే పెట్టాడు. 6 మాసాలు పెట్టిన తర్వాత మరి 40 మంది 50 మందికి వచ్చారు. మరి ఆయనకి ఏదో కిడ్నీలు 2 దెబ్బతిని ఆయన సాకో మరి ఏదైనా కానీ తీసాడు. తీసేస్తే బావా నేను పెద్ద ఇది రావాలని రాలేను, మా భార్య భర్తలు ఇద్దరు మరి గేదెలు మాకు చూసుకోవాలి, దోళ్ళ పోళ్ళ కాకులు పడితే అంతవరకు రావాలని రాలేను బావ అంటే నీకు ఆటో పంపిస్తాను కంపల్సరీ రావాలన్నాడు. సరే ఇక పాస్టర్ గారికి మనం ఎదురు చెప్పలేం కదా, నేను రాలేను అనుకున్నాను. ఈ పాస్టర్ ఈయన ఫ్రెండు ఈ బందర సుందరనాగారు, ఈయన ఒక దగ్గర వీళ్ళిద్దరు కలిపి ఒక దగ్గర బాధ్యత తీసుకుని వీళ్ళు చెరో చర్చిలు పెట్టుకున్నారు. ఈయన నన్ను పత్తాక ఏమంటాడంటే నీకు రక్షణ పొందదు, నీకు ఆత్మ పొందదు, నువ్వు ఇంకో పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళకూడదు, ఇంకో చర్చి కాడికి వెళ్ళకూడదు అన్నాడు. నేను కనీసం ఇంట్లో ఉండి ఫోన్లు చేసి చర్చీలందరికీ పాస్టర్లకి దూరం దూరం కూడా ఫోన్ చేసి కనుక్కున్నా, సార్ ఇలా చర్చి ఇప్పుడు ఒక చర్చికి వెళ్ళాను, ఆయన చర్చి తీసాడు, తీసేపోతే నేను వదలను, తీసాడు కనుక ఎక్కడో దూరం, ఆయన ఇప్పుడు నా ఇంటికాడ పెట్టాడు, నేను రాజమండ్రి వచ్చేసా ఉద్యోగానికి, రాజమండ్రి నుంచి నేను డైలీ ఆయన ఇంటికి వెళ్ళిన గుడివాడ వెళ్ళలేను కదా అంటే ఇద్దరు ఐదారుగురు కూడా పాస్టర్లు ఏమన్నారంటే నీకు ఎక్కడ బాగుంటే అక్కడికి వెళ్ళిపోవచ్చు అయ్యా, చర్చి మాత్రం మానొద్దు, వాక్యం మానొద్దు, నువ్వు గేదెల కాడ పని చేసుకున్నా గడ్డి కోసినా ఏం చేసినా ఎంతసేపు పాటలు పాడుకుంటా అన్నాడు. సార్ నాకు చదువు లేదు, మా భార్య భర్త ఇద్దరికి అసలు చదువు లేదు, చదువు లేదండి అని అంటే చదువు లేకపోయినా అయ్యే వస్తా ఉంటాయి పాటలు, అయ్యే ఇప్పుడు నువ్వు సినిమా పాటలు పాడావు, డ్రామా పాటలు పాడావు, అవన్నీ మర్చిపోయావు కాబట్టి వీటిలో పడిపోతే ఇవన్నీ వచ్చేస్తాయి ఒకటి ఒకటి అన్నాడు. సరే ఇక వాళ్ళ మాటలని అమ్మగారికి ఫోన్ చేశాను. అమ్మగారికి ఫోన్ చేస్తే అమ్మగారు మరి మేము జీవితాంతం కూడా సచ్చే వరకు కూడా మా ఇద్దరం నీ దగ్గరే కాలం గడిపేస్తాం, ఇంకొకరు మరంటే చర్చికి వెళ్ళము, ఇక మాట అంటే మాటే, మా వయసు ఉన్నంతకాలం ఇక్కడికి జాయిన్ అవుతాం అని అన్నాం. అన్నాక ఇక్కడికి వచ్చాం. 2 నెలలు అవుతుంది. నిన్న ఇదే బల్లానాథకి గ్యాదం కొంటాను వెళ్ళి రావాలని ఎంతో పని చేశా. ఇక్కడ నందివేడలో వెళ్ళి జ్ఞానం కొన్నా, 1,25,000 కొన్నా. ఆ జ్ఞానం కొనుక్కొస్తాకి 1 గంట అయింది. ఆడ కోసం పడిగాపులు కాస్తే అక్కడ మాలపిల్లి ఉంది నందివాడికి ఇటు లోన. మాలపిల్లి చర్చి కాడికి వెళ్ళిపోయా. వెళ్ళిపోయి కాసేపు పాటలు ఏంటంటే మళ్ళీ ఫోన్ వచ్చింది, గ్యాద వచ్చేసింది రా అని. మరి అట్ట ఏ చర్చి లేకైనా మన చర్చి అంటే మా ఆదివారం వదలం, ఏదైనా పని ఉండేది విజయవాడ వెళ్ళాం, అక్కడ రాలేకపోయారు అట్ట వెళ్ళొచ్చు అంట పాస్టర్లు చెప్పారు. మన చర్చి కడితే మానకూడదు. అయితే ఈ చర్చిలో రావటం కూడా నా దేవుడు నన్ను ఎందుకు రప్పించాడంటే, ఈ బైబిల్ నేను చాలా ఇంట్లో తెచ్చారా, చాలా బైబిల్ ఉంది. 34 ఏళ్ళు అవుతుంది ఆ బైబిల్ కొని. ఓసా ఆయన పేరు మర్చిపోయాను, సేడంలో పెట్టేవాడు యువసన్న గారి మధ్యలో, ఏసన్న గారు సేడంలో పెట్టేవాడు. ఆ బైబిల్ ఆ రోజుల్లో 30 ఏళ్ళు కొన్నాను 30 రూపాయలకి. 30 రూపాయలు కొంటే మా మేనమామ మా మేనత్త, సొంత మేనమామ పెద్ద ఆయన వచ్చి, ఎరా నువ్వు బైబిల్ కొన్నావు చర్చికి వెళ్తలేదు, ఆ బైబిల్ నాకు ఈరని బతిమాలాడు. మామయ్య బైబిల్ కొన్నాను, మరి ఎందుకు కొన్నాను, నా దేవుడు కొనిపెట్టాడు, కొన్నాను 30 రూపాయలు. 30 రూపాయలు కాదు, 30 ఏళ్ళు కాదు, బైబిల్ మాత్రం ఇవ్వను మా ఇంట్లో నేను చచ్చే వరకు ఉండాల్సిందేను, నీకు కావాలంటే జత బట్టలు కొంటా, 10,000 కావాలంటే అప్పెత్తుకెళ్ళి మామయ్య అని అన్న. ఏంట్రా అంత మాట మాట్లాడు, బైబిల్ ఒకసారి నాకు నీకు 10,000 వద్దు అన్నాడు. వెళ్తా వెళ్తా రా కొట్లో బట్టలు కొని పంపించే మాకి బైబిల్ ఇవ్వాల. మరి ఆ బైబిల్ నా ఇంట్లో ఉండటం నేను ఇవాళ దేవుళ్ళో రాగలిగాను. హల్లెలూయా. ఆ బైబిల్ మా ఇంట్లో ఉండటమే మేము దేవుళ్ళో రాగలిగాము. అయితే చాలామంది మమ్మల్ని హింసలు పెట్టారు రావటానికి చేయటానికి. ఈ సాక్ష్యం ఎందుకు చెబుతుందంటే, దేవుని బిడ్డలారా, నేను పెట్టిన హింసలు ఎవరు కూడా భార్యని భర్తలు పెట్టకూడదు. దేవుడితో సమానం భార్యకి. అట్లాగే ఇప్పుడు మన చర్చిలో వస్తున్నామంటే నేను పుల్లు డెంకర్ని, ఇదిగో ఎదురుగుండా కుర్రోడికి తెలుసు, పిల్లోడు మా మనవడు, దీంట్లో మీరు ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉన్నారేమో. మరి వాళ్ళ పొరపాటును కూడా దాన్ని రానివ్వను. ఈ దేవుళ్ళకి వెళ్ళి కరెక్ట్గా 7వ నెల 3 రోజులు వాళ్ళకి, 7వ నెల 3 రోజులు వాళ్ళకి. మరి ముందు అనేది ఏమి మాట్లాడే పని లేదు, కడుపులోకి రానివ్వను. మరి రానివ్వకుండా వాళ్ళ దేవుడి దేవాల నాకు యాక్సిడెంట్ అయింది, అమ్మగారికి చెప్పాను, నేను అప్పుడు దేవుళ్ళు రాలేదు, నా కోసం చాలా ప్రార్థన చేశారు, దేవుడి ద్వారా తగ్గిపోయింది, ఇంకా భుజం మీద కొంచెం నొప్పి ఉంది, ఆ నొప్పి కూడా దేవుడు తగ్గిపోద్ది. మరి నిన్నగాక మొన్న మా భార్యకి నరం మీద నరం ఎక్కిందన్నారు ఒక నడుంకి. మరి నా 3 రోజులు బట్టి ఆమె వస్తుంది, నాకేమో దూడకి కింద ఆపరేషన్ చేశారు, కాయ కాస్తే దూడకి ఆపరేషన్ చేస్తే అక్కడ కాపలా కాసి వస్తుంది. అమ్మగారు చాలా బతిమాలారు. మరి అక్కడ దేవుణ్ణి నేను ప్రార్థన చేసుకుంటా ఇంటూ టీవీ పెట్టుకున్నా, 4-0 పెడితే 300 రోజులు మన వాక్యాలే, అరగంటకు పాస్టర్ గారు వినలేకపోతున్నాము. మరి అలాంటివి చూసుకుంటా ఉంటాను 24 గంటలు. గేదెల పేడకాలు తీసినా ఆ పాటలే మాకు టీవీలో ఇంకో రెండో ఛానల్ మాకు రావు, ఇక పెట్టం కూడా. అలాగే దేవుడి మందిరంలో పాస్టర్ గారు చెప్పాడు, నేను టీవీలో విన్నాను, దేవుడి మందిరంలోకి వెళ్ళి ఆదివారం ఒకరోజు వెళ్ళిపోయి మళ్ళీ దేవుడిని మర్చిపోకూడదు. ఎంతసేపు దేవుణ్ణి నువ్వు గడ్డి కోసినా, ఆకులాగినా, లేదా ఉద్యోగం చేసినా, రైలు తోలినా, బస్సు తోలినా, ఎంతసేపు దేవుడి పాటలు పాడుకుంటానే, దేవుడి మాటలు చెప్పుకుంటానే ఉంటే నీకు స్తుతులు స్తోత్రాలు కలుగుతాయని అట్లా టీవీలో నేను బాగా వినగలుగుతున్నా. నేను వచ్చి 7 నెలలు అయినా. అట్లాగే అందరూ దేవుని బిడ్డలారా అందరూ శుభ్రంగా ఉండండి. అందరినీ మందిరాన్ని మరి ఇక అమ్మగారు ఈ 4 రోజులు మట్టి ఇంత త్యాగం చేస్తున్నారంటే ఆ దేవుడు మనం ఒక్క పూట అన్నం తినలేకపోతే అల్లాడిపోతాము. మరి ఆ దేవుడు వారం వేసి రోజులు 5 రోజులు దేవుడు ఏమీ తినకుండా ఉంచాడంటే ఆ దేవుడు వచ్చి మన గుండెల్లో ఆగిపోమంటే ఈ బిడ్డలందరూ మనంత సేవ చేసి అంత చేస్తున్నారంటే ఆ అవకాశం కూడా నాకు కూడా ఇచ్చి నేను కూడా అలా ఉండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే దేవుని బిడ్డలారా, మాకు డబ్బు ధనం ఏమొద్దు, మాకు ఆస్తి అంత వద్దు, మా భార్య భర్తలకి శుభ్రంగా ఆరోగ్యం ఉండేటట్టు. అమ్మగారు మొన్న ఏదో చిన్న సాక్ష్యం చెప్పింది, అమ్మగారు బాగుంటే మనం అందరం బాగుండట్టు. అమ్మగారు కూడా ఏదో తేడా చెప్పింది, ఇక్కడ బిడ్డలందరూ విన్నారు. అమ్మగారు బాగుంటే మన దేవుని బిడ్డలందరం బాగుంటాడు, అయ్యగారు బాగుంటే మన దేవుని బిడ్డలందరం బాగుంటాడు. అలాగే ఆమె గురించి మేము రోజు ఇంటి దగ్గర ప్రార్థన చేస్తున్నాము. మా కోసం కూడా మీరు అందరూ చేయండి. మా సంఘం గురించి అని మేము అందరం మీ ఇంట్లో మీ ఇద్దరం చేసుకుంటున్నాము. అలాగే దేవుని మందిరం మాత్రం నీకు 10,000 రూపాయల ఉద్యోగం ఉందా, 50,000 రూపాయల ఉద్యోగం ఉందా, దేవుని మందిరం మాత్రం ఆదివారం మానకూడదు. ఎంతో కష్టమైదన్న ఊరు వెళ్తేనే మానాలి, అది ఒరిజినల్ మాట. మరి మీరు ఏమన్నా చిన్న మాట ఏమంటారంటే ఈ మాట అన్నందుకు మరి 3 రోజులు రాలేదే నువ్వు అంటారేమో. మరి ఆ గేద దూడ దగ్గర కాకులు పొడి చేస్తే ఆపరేషన్ చేయించావు, దానివల్ల నేను చెప్పుకోలేక నేను అక్కడ ఉండిపోయి దేవుడి మాటలు వింటున్నాను. అక్కడ బాగానుంది, దేవుడు శుభ్రంగా చేశాడు. దేవుడి కార్యక్రమాలు అసలు ఈ దేవుడు గురించి మీ ఇక్కడికి వచ్చిన తర్వాత మందిరంలోకి ఈ 7 నెలల మట్టి అసలు ఈ పూజలు ఏంటి, ఈ లోకం ఏంటి, అబ్బో అసలు ఎక్కడికో వెళ్ళి దేవుని తీసుకొచ్చి గుళ్ళు కట్టించి చాలా త్యాగం చేశాను నేను. అమ్మో ఈ పాటలేంటి ఏంటి, 170 మంది దేవుళ్ళలోకి వెళ్ళిపోయారు, కులంతో భేదంతో ఏమీ లేదు. నేను మాట్లాడు జనమంతా మారిపోయి దేవుళ్ళలోకి వచ్చేస్తారు. హల్లెలూయా. అలాగే మనం మాట్లాడటం కాదు, మనం చెప్పేది కూడా మళ్ళీ పక్కన వాళ్ళు కూడా లాక్కు రావాలి. ఇదే మందిరంలోకి మేము ఇలా వెళ్ళాము, ఇలా చేసామని లాక్కొచ్చే మార్గం చేసి మరి అమ్మగారికి బాగా కృషి చేసి ఈ మందిరం కాదు ఇక్కడే ఇంకో తల కొని మళ్ళీ ఇంకొక పెద్ద మందిరం కట్టేటట్టు చెయ్యాలి, జనాన్ని పెంచాలని నేను దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. నేను దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అమ్మగారు దీవెనలు కూడా మనందరం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను.
ఇంకా చెప్పే సాక్ష్యం అంటే ఇంకో చెప్పేది ఇదే తల్లి, టైం అయిపోతుంది, మరి ఏమనుకోకుండా మళ్ళీ మీ జీవితాంతకాలం వారం వారం అమ్మగారికి రేపు ఆదివారం చెప్తాను, ఆదివారం చెప్తాను, మళ్ళీ వారం వారం సాక్ష్యం చెప్పుకుని అందరూ బాగుండాలి దేవుని బిడ్డలని నా చిన్న సాక్ష్యం దీవించగాక.
ఆయనే నాకు ఫస్ట్ పరిచయం అయింది మేము వచ్చినప్పుడు చర్చికి. అయితే ఆయన గడ్డి కోయమని చెప్పినప్పుడు గడ్డి కోసారు. అలా భార్యాభర్తలు ఇద్దరు గడ్డి కోసారు. మరి దేవుడు ఆ ప్రేమను బట్టి ఆ కుమారుణ్ణి మరి రక్షించుకున్నారు. హల్లెలూయా. మరి అలాగే ఆయన కొంచెం అయిష్టతగా ఉండేవాడు. దేవుని అంటే చెప్పారు కదా, చాలామంది అలాగే ఆలోచిస్తారులేండి. కానీ మంచినీళ్ళు ఇచ్చినా కూడా తాగడానికి ఇష్టపడలా ఆయన. కానీ దేవుడు ఆయన ఈరోజు దేవుని మందిరంలో ఆయన రక్తములో కడిగి ఆయన బిడ్డగా చేసేసుకున్నాడు. పరలోక రాజ్య వారసత్వం కూడా దేవుడు ఆయనకి ఇచ్చాడు. హల్లెలూయా. అలాగే 30 ఏళ్ళు ఆయన భార్య రక్షించబడి తప్పిపోయింది. ఎందుకు తప్పిపోయిందంటే ఆయన మాన్పించేశాడు, ఆమెని హింసించి మాన్పించేశాడు. సరే, 30 ఏళ్ళు తప్పిపోయాక దేవుడి మందిరం ఇక్కడ కట్టబడినప్పుడు, దేవుడు ఇక్కడికి వచ్చినప్పుడు, ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు దేవుడు ఆ బిడ్డని ఆ ప్రేమను బట్టి ఆ కుమార్తెని మరలా ఆకర్షించుకొని ఆ కష్టం చెప్పుకుందామి కార్యం చేయడం మొదలుపెట్టాడు. అనుకోకుండా ఒకరోజు అమలేష్ గారికి యాక్సిడెంట్ అయింది, కారు గుద్దిందంట. అప్పుడు చెప్పినప్పుడు కూడా మేము అసలు వాళ్ళ పెద్ద పరిచయం కూడా లేదు. రోజు వాళ్ళు గడ్డి కోసుకుంటారు. మేము చర్చికి వెళ్ళేటప్పుడు వర్క్ చేసేటప్పుడు కాస్త ఏదో మనుషులు ఎవరు ఉండరుగా ఇక్కడ, వాళ్ళే మాకు మనుషులేక మాట్లాడుకునే వాళ్ళం కదా అలా అని. అయితే ప్రార్థన చేసాం, బాధ కలిగింది. మన సంఘం కూడా ప్రార్థనలో పెట్టాం. నేను కూడా వ్యక్తిగతంగా ప్రార్థన చేసేదాన్ని, ఆయన త్వరగా కోలుకోవాలని. దేవుడు మరి ఆయన ముట్టి లేపాడు. ఆయన భార్య కూడా మరి ఒకరోజు వచ్చి ఏడ్చి, నా భర్త గురించి ప్రార్థన చేయండి అమ్మా మరి అని చెప్పిందండి. అప్పుడు ఆమె బొట్లు కూడా పెట్టుకుని వచ్చింది. మరి తర్వాత ఆయన హృదయాన్ని దేవుడు తెరవడం, ఇద్దరు మరి ఇక్కడికి రావడం దేవుడి చిత్తం. అసలు వాళ్ళు ఈ మందిరంలో రక్షించబడడం లేదా ఈ మందిరంలో ఎదగడం దేవుడి యొక్క చిత్తం. కాకపోతే కొన్ని మలుపులు తిరిగినా రిజల్ట్స్ వచ్చి మళ్ళీ ఇక్కడికే రావాల్సి వచ్చింది. వచ్చినప్పుడు కూడా కొన్ని అభ్యంతరాలు వచ్చినాయి. వాళ్ళకి చెప్పారంట, పాస్టర్ అమ్మగారు కదా బల్ల ఇచ్చేది, ఆ మాట ఆయన మర్చిపోయినట్టున్నారు. పాస్టర్ అమ్మగారు కదా బల్ల ఇచ్చేది, లేడీస్ బల్ల ఇవ్వకూడదు, లేడీస్ అసలు చెప్పకూడదు, లేడీస్ అసలు అని కొంతమంది ఏం చేశారంటే వాళ్ళకి ఒక అనుమానం పెట్టారు. కొత్తగా వచ్చిన వాళ్ళని చెడగొడతారు కొంతమంది పాస్టర్లే, మళ్ళీ దేవుని బిడ్డలే, ఎలాగేదో బైబిల్ మొత్తం మర్మం తెలిసిపోయినట్టు. దేవుడు ఎన్నిక చేసుకున్నప్పుడు అన్ని పవర్స్ ఇస్తాడండి. కొన్ని ఇచ్చి కొన్ని ఇవ్వకుండా ఉండడు. పిలుచుకున్నాడు ఆయన. పిలిచినప్పుడు ఆయనే అన్ని కూడా నడిపించుకోవడానికి అవకాశాలు ఇస్తాడు, వాళ్ళకి వాడుకుంటాడు. అలా నేను వాళ్ళకి చెప్పా అర్థమయ్యే రీతిలో. అలా నా దగ్గరికి రండి అని నేనేమి చెప్పలేదు. దేవుడు నాకు ఆ అభిషేకం ఇచ్చాడు, నాకు ఆ తలాంతి ఇచ్చాడు.
నన్ను వాడుకుంటున్నాడు, మీరు నమ్మితే రండి అన్నాను. అలాగే వాళ్ళు కొంచెం డైలమాలో ఆలోచించి వాళ్ళని వీళ్ళని కనుక్కున్నప్పుడు ఒక పాలు పోసే ఆమె చెప్పిందంట, అలా ఉండదు, దేవుడు స్త్రీలు ఎంతోమంది బైబిల్లో సేవ చేసిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఇప్పుడు కూడా సేవ కొన్ని మినిస్ట్రీస్ నడిపిస్తున్న వాళ్ళు ఉన్నారు, అలాంటి డౌట్ ఏమొద్దు, మీరు చక్కగా ఆమె దగ్గరికి వెళ్ళండి అని చెప్పారంట. మరి అలా వాళ్ళు రావడం జరిగింది. దేవుడు మహాకృపను బట్టి ఈరోజు మరి వాళ్ళ సంఘంలో ఎదుగుతున్నారు. వాళ్ళ కోసం కూడా ప్రార్థన చేద్దాం. దేవాది దేవుడికే మహిమ కలుగును గాక. హల్లెలూయా.
కూడి ఉన్న మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, మరి మేము పూజలు చేసేవాళ్ళం అండి, అన్నిలు అండి. మేము బాగా మరి మాకు నోములు మరి వీరుళ్ళు అని అన్నీ ఉండేవి, అన్నీ చేసేవాళ్ళం. అలా ఉంటుండగా మరి మా బాబుకి ఒక మరి దురాత్మ అదే చేతబడి శక్తులు చేశారండి. చేస్తే అసలు ఏంటనేది మాకు తెలవలేదు. తెలవక మేము 2 నెలలు హాస్పిటల్లో 4-5 హాస్పిటల్ తిరిగామండి. ఏ హాస్పిటల్కి వెళ్ళినా అసలు ఏమీ లేదంటున్నారు. కానీ ఆయన చేటలు చూస్తే చాలా భయంకరంగా కొట్టేసుకునేవాడు, నేల మీద గుద్దుకునేవాడు, మరి ఫ్యాన్లు తిరిగే ఫ్యాన్లు పట్టుకోబోయేవాడు, చిచ్చు బోర్డులు లాగేస్తాననేవాడు. 2వ అంతస్తులోంచి కిందకు పడిపోయాడండి. మరి అలా ఐసీలో పెట్టారు. పెట్టి మరి అసలు పద్దాక 10 రోజులకి 20 రోజులకి ఇంటికి తీసుకొస్తాం, మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్తాం. అలా జరుగుతుండగా అప్పుడే మరి అమ్మగారు సేవ చేయాలని చెప్పి మా కాల్పర్లు వచ్చారండి. మరి వస్తే అమ్మ మరి ఎక్కడన్నా ఒక గది కావాలంటే మరి మా గదుల్లో అయితే మనుషులు ఉన్నారు, ఎక్కడన్నా చూస్తాలే అమ్మ అని చెప్పాను నేను. వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి మళ్ళీ తర్వాత ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే అప్పుడు నేను అమ్మ మరి నేను ఇలా మా బాబు బాగోక విజయవాడలోనే ఉన్నాను ఆ హాస్పిటల్లో అంటే, మరి అమ్మగారు పెద్దమ్మగారు వాళ్ళు అందరూ కలిసి ఒక 7-8 మండుగురు మరి ఆటో వేసుకుని వచ్చారండి. హాస్పిటల్కి వచ్చి ఆయన్ని చూశారు. నేనైతే వాళ్ళు వస్తున్నారు, ప్రార్థన చేస్తారు, మా అబ్బాయికి విడుదల వస్తుందని అనుకున్నాను. కానీ ఒక్కళ్ళు కూడా అసలు దగ్గరికి రాలేదు. వాళ్ళు వచ్చిన టయానికి ఆయనకు బాగా విపరీతంగా ఎక్కువైపోయింది. చూసి అందరూ దూరంగానే నుంచున్నారు. నుంచుని మరి అయ్యగారి దగ్గర తీసుకురండి అమ్మ, చర్చికి తీసుకురండి అన్నారు. ఈయన అసలు వినేవాడు కాదు, దేవుళ్ళందరూ ఒకటే, నేను రాననేవాడు. ఆ బాధ వచ్చినప్పుడు అలా బాధపడేవాళ్ళం. ఇంకా అలా ఉంటుండగా మరి అమ్మగారు ప్రార్థన చేస్తా చర్చికి తీసుకురండి, చర్చికి తీసుకురండి అంటే ఇక ఆఖరికి 2 నెలలు జరిగాక అప్పుడు చర్చికి తీసుకెళ్ళామండి. ఆయన పుట్టినరోజు మార్చి 9వ తారీఖు నాడు మరి చర్చికి వెళ్దామయ్యా అంటే సరే, ఇంట్లో అసలు రాననేవాడు. వాళ్ళ బామ్మర్దులు ఇద్దరు, మేమిద్దరం ఐదుగురు ఉండేవాళ్ళం మా కోడలతోటి. వెనకమాల బయలుదేరి ఇక వెళ్ళాము చర్చికి. మాకు అసలు తెలియదు ఎక్కడో కూడా. అమ్మగారు అడ్రస్ చెప్పారు. మరి ఆ అడ్రస్ ప్రకారంగా అమ్మ కళ్యాణ మండపం కాడికి రమ్మంటే వెళ్తే మరి రాజేష్ వచ్చి తీసుకెళ్ళాడండి. ఆ రోజు మరి ఆ మందిరంలో అస్సలు ఉంటాకి ఇష్టపడలే, ఆయన బలవంతంగా తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. ప్రార్థన అంతా అయ్యాక మరి అయ్యగారితో చెప్పి మేము ఏడ్చామండి, ఇది సంగతి, మరి మా బిడ్డనట్టు అయినా సరే మీరు బతికించాలయ్యా అని మా ఆయనగారు అయితే ఆయన కాళ్ళ మీద పడి ఏడ్చాడు. అప్పుడు అయ్యగారు అన్నారు, మీరేం భయపడొద్దు, ఈయనకి గట్టిగా చేతబడి శక్తులు చేశారు, మరి 7 వారాలు రండి, 7 వారాలు వస్తే మేము ఈ అబ్బాయికి తగ్గుద్ది, మీకు చేసిన వాళ్ళు కూడా తెలుస్తారని అన్నారండి. అనేసరికి అప్పుడు నేను అనుకున్నాను, ఉదయంలో నాకు వాళ్ళు చేసిన వాళ్ళు మనకెందుకు కనిపిస్తారని అనుకున్నానండి మనసులో నిజంగా కూడా. అనుకుంటే ఇక అయ్యగారు ఇక ఉంచుదాం అక్కడని మా కోడలో ఇల్లు ఉంచుదాం ఉంచుదాం అన్నారు, కానీ అస్సలు ఉండలేదు. అయ్యగారు అన్నారు, ఉండరమ్మా ఇలాంటి వాళ్ళు తీసుకెళ్ళిపోండి, మీరు 7 వారాలు రండి అన్నారు. మరి అలాగే ఇంటికి తీసుకెళ్ళిపోయి మళ్ళీ వంట చేసుకుని భోజనం బాగా విపరీతంగా ఎక్కువైపోయింది. మళ్ళీ అప్పటికప్పుడు గుండెలో నొప్పి వచ్చేసిందని మళ్ళీ విజేత హాస్పిటల్కి తీసుకెళ్ళాం. మళ్ళీ అక్కడ తెల్లవారులు ఉంచి మళ్ళీ రెండో రోజున అక్కడి నుంచి ఇక అదే లాస్ట్, ఇక హాస్పిటల్కి వెళ్ళలేదండి మేము. తీసుకొచ్చాక మరి అప్పుడు అమ్మగారు, ఇక నేను అనుకున్నాను చర్చిలో, ప్రభువా మరి నా బిడ్డకు శుభ్రంగా తగ్గిపోతే నేను ఎన్నో దేవుళ్ళు పూజ చేసేదాన్ని, ప్రతి సంవత్సరం తిరుపతి వెళ్ళేదాన్ని. మరి ఈ గుడివాడలో శ్రావణ మాసం వస్తే ఎన్ని గుళ్ళోనే అన్ని గుళ్ళకి పాలు పొంగిచ్చి తిరిగేదాన్ని, ఎన్నో దేవుళ్ళు మొక్కుకున్నాను, ఏ దేవుడు నా బిడ్డను కాపాడలా. ఆఖరికి నా యేసయ్యే నా బిడ్డను కాపాడాడు. అలా కాపాడిన ఆయన బిడ్డకు శుభ్రంగా తగ్గిపోతే నేను ఇంకే దేవుడికి ఎవ్వరికి చెయ్యెత్తి నేను దండం పెట్టను నాయన, నువ్వు తప్పితే నాకు వేరే ఎవరు వద్దు నాయన అని నేను ప్రార్థన చేసుకున్నానండి. మరి అదే రీతిగా మరి ఆ బిడ్డకు శుభ్రంగా తగ్గాక మరి నేను 3 నెలలు కూడా దాటుకోకుండా ఎమ్మటే వెళ్ళి బాప్టిజం తీసుకున్నానండి. మరి అదంతా అమ్మగారు ప్రార్థన, మరి అయ్యగారు ప్రార్థన వల్లేను. మరి అమ్మగారు చిన్న వయసు అయినా మరి మాకు చెప్పి మరి వచ్చి ప్రతి వారం వచ్చి ప్రార్థన పెట్టి మరి మాకు ఎంతగానో బోధించేవారండి. మరి మరి నా రక్షణ సాక్ష్యం అంటే మరి నేను ఆ రీతిగా నేను రక్షణ పొందానండి. మరి అప్పుడు మేము చాలా అప్పులైపోయాము. మరి మా పొలాలు ఉండి ఆ పొలాలు కూడా అమ్మేసుకున్నాము. మరి అమ్మేసుకున్నాక మరి అసలు ఏమీ లేదు. మరి మా అబ్బాయి అయ్యగారిని అడిగమ్మా ట్రాక్టర్ కొనుక్కుందాం పాతది అని అంటే మరి అయ్యగారు ఫోన్ చేసి అడిగానండి. అడిగితే ఆయన 3 రోజుల తర్వాత చెబుతానమ్మా, మీరు కూడా ప్రార్థన చేయండి అన్నారు. మూడో రోజుని మరి ఫోన్ చేస్తే మీరు పాత కాదమ్మా కొత్త ట్రాక్టరే కొంటారన్నారు. అనేసరికి మా అబ్బాయి మా ఆయన నవ్వారు. మన దగ్గర అసలు ఒక్క రూపాయి లేదు, మనం ఎలా కొంటామన్నారు. కానీ దేవుడి చిత్తం మరి కొత్త సీల్ బండి తీసుకొచ్చారండి. మరి నిజంగా ఇక అక్కడి నుంచి మొదలుపెట్టి మరి దేవుడు మా బిడ్డలను ఎంతగానో లేవనెత్తాడండి. మరి కొన్ని రోజులు కష్టాలు పడినా మరి ఇబ్బందులు పడినా కూడా మరి ఆ దేవుడు కృప వల్లే మరి నా బిడ్డలిద్దరూ మంచి గృహాలు కట్టుకున్నారు. మరి చక్కగా మరి అన్నీ దేవుడు అన్నీ చిత్తపరిచాడండి. అది దేవుడి చిత్తమేను. మరి నేను ఆ రకంగా రక్షణ పొందానండి మరి అమ్మగారి ద్వారాగా. మరి అమ్మగారు దేవుడు మమ్మల్ని మా ఇంటికి తీసుకొచ్చాడు, మమ్మల్ని రక్షించడానికే తీసుకొచ్చాడండి. లేకపోతే మేము నశించిపోయేవాళ్ళం. మరి ఆ రీతిగా మరి మా బిడ్డల పక్షాన్ని ఎన్నో మేలు చేశాడండి. మా అమ్మాయి పక్షాన్ని కూడా మరి మా అమ్మాయికి కూడా ఫస్ట్ వివాహం అయిందండి. మరి ఆ భర్త చనిపోయాడు. మరి చనిపోయాక పిల్ల ఉంది, నేను అసలు పెళ్లి చేసుకోను అనేది. మరి నిజంగా మరి ఆ మందిరానికి నడిపించి మరి మేము ఏదో రకంగా బిడ్డకు పెళ్లి చేయాలి, జీవితకాలం ఎలా ఉంటుందో ఆ పిల్లని నేను పెంచుతానమ్మా అని చెప్పినా కూడా 5 సంవత్సరాలు చేసుకోలేదు. మరి 5 సంవత్సరాల తర్వాత దేవుడి చిత్తం వల్ల బిడ్డకి వివాహం జరిగింది. జరిగాక కూడా చాలా కష్టాలు వచ్చినాయి. ఆ బాబు మరి కావాలని చెప్పి మంచి ఏయో గారండి మాకు ఒక్క రూపాయి కట్నం వద్దని చేసుకున్నాడు పెద్దోళ్ళకి ఎదిరించి. మరి వాటి వల్ల కూడా మాకు చాలా గలిబిళ్ళు వచ్చినాయి. మరి అప్పుడు కూడా మరి అమ్మగారు అయ్యగారు అందరూ ప్రార్థన చేసి మా సంఘం అంతా కూడా అందరూ పెద్దమ్మగారు వాళ్ళు అందరూ మా గురించి ఎంతగానో ప్రార్థన చేసేవాళ్ళు. మరి ఆ బిడ్డ కాపురం కూడా ఎంతగానో నిలబెట్టాడండి దేవుడు. ఇదే నా చిన్న సాక్ష్యం. దేవుడు దీవించును కాక. మా గురించి మా కుటుంబం గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి.
తండ్రి నీకు మహిమ కలుగును గాక. తండ్రి ఎన్ని మేలులు, ఎన్ని అద్భుతమైన కార్యాలు ప్రభా అందరి ఎడల మీరు చేశారు. మేము ఆశీర్వాదాలు ఇచ్చారు, తలాంతలు ఇచ్చారు. తండ్రి సమస్తము కూడా మీరు ఇచ్చినవి తండ్రి. అయ్యా చెప్పిన సాక్ష్యాన్ని దీవించండి నాయన. సువర్ణాన్ని కూడా ధైర్యపరచండి, ఓదార్చండి తండ్రి. కుమారుడి విషయంలో తను ఎన్ని ఆశలు కలిగిగా చూడాలని తండ్రి నాయన, తండ్రి నాయన బిడ్డను మరి ముట్టకుండా చేత వారు సరిచే నాయన బిడ్డలు ప్రార్థిస్తున్నామయ్యా. లోకం వైపు కాక నీ వైపు చూసే హృదయాలు. అలాగే తండ్రి మరి అయ్యా సనుకుమారి గారిని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. కుమార్తె చేసేది ప్రభా తండ్రి నీ కృతజ్ఞత కలిగి జీవిస్తుంది నాయన. కుమార్తె సాక్ష్యాన్ని కూడా మీరు ఆశీర్వదించండి. సువర్ణలో చూడాలి, ఇంకా నిన్ను మహిమపరచాలి, ఇంకా అనేక మంది అందరికీ చేయడానికి నువ్వు సిద్ధంగా ఉన్నావు నాయన. నాయన నువ్వు గొప్ప దేవుడివి నాయన, నువ్వు మంచి ఆశీర్వదించి మీరే మహిమ ఘనత ప్రభావాలు ఆరోపించండి.